నిరుపేదలకు ఉచిత సరుకుల పంపిణీ. నిరుపేదలకు సేవ చేయడమే తన ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశమని గామా ఫౌండేషన్ సీఈఓ దుర్గా ప్రసాద్ అన్నారు. కరీంనగర్ జిల్లా గోపాలపూర్లో గామా ఫౌండేషన్ చైర్మన్ కాత సరోజన ఆధ్వర్యంలో నిరుపేదలకు ఉచిత నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గామా ఫౌండేషన్ సీఈఓ దుర్గాప్రసాద్ హాజరై మాట్లాడారు. తెల్ల రేషన్ కార్డు కలిగిన పేదలకు ఉచిత నిత్యావసర సరుకులతో పాటు ఆర్థిక సాయాన్ని అందజేశామన్నారు. తమ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేదలకు ఆహార భద్రతతో పాటు విద్య, వైద్యం, రైతు భద్రత వంటి సేవలను అందించడమే తమ లక్ష్యమని పేర్కొన్నారు. ఇప్పటికే తెలంగాణతో పాటు కర్ణాటక రాష్ట్రంలో కూడా సేవలను ప్రారంభించినట్లు వెల్లడించారు. ఈ అవకాశాన్ని పేదలు ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గామా ఫౌండేషన్ సీఈఓ దుర్గా ప్రసాద్, మాజీ సర్పంచ్ ఊరటి మంజుల మల్లయ్య, మాజీ ఉప సర్పంచ్ శ్రీకాంత్, గామా ఫౌండేషన్ చైర్మన్ కాత సరోజన, ఉమ్మడి జిల్లా secretary Kannam Narsaiah, vice chairman Swapna, organiser secretary Manga Mounika, Mariya, E C member Katha Tirupati తదితరులు పాల్గొన్నారు.
కుటుంబానికి ఉచితంగా ఇవ్వాలనే లక్ష్యం కొద్దీ ఈ ట్రస్ట్లో సభ్యత్వం తీసుకున్న ప్రతి కుటుంబానికి ఉచితంగా ఇవ్వాలనే లక్ష్యం కొద్దీ మనం ఈ ట్రస్ట్ను నిర్మాణం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు మాకున్న నాలుగైదు జిల్లాలంటే దాదాపు వచ్చి గద్వాల జిల్లా, మహబూబ్నగర్, రాయచూర్ అండ్ కర్ణాటక, వికారాబాద్ అండ్ వనపర్తి, నాగర్ కర్నూలు, రెండు కరీంనగర్ అండ్ జగిత్యాల, ఈ జిల్లాలో విస్తరించుకుంటూ ప్రజలకు సేవ చేసుకుంటూ పోతున్నాము. దీనిలో ముఖ్యంగా అన్ఎంప్లాయ్మెంట్ని ఎంప్లాయ్మెంట్ చేయడం, ఆ ఎంప్లాయ్మెంట్ ద్వారానే ప్రతి ఎంప్లాయీకి ఒక పది కుటుంబాలను యూనిట్గా ఇస్తూ ఆ పది కుటుంబాలకి సర్వీసులు అందే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని ప్రజలందరూ వినియోగించుకొని మరి ఇలా ఎంప్లాయ్మెంట్ కూడా ఉంటుంది. ఎంప్లాయ్మెంట్ కూడా వచ్చి స్థానిక ఉన్న డీసీఓని కానీ కమిటీ మెంబర్స్ కానీ కలిసి వాళ్ళ యొక్క బయటకు తెచ్చి విషయాలు తెలుసుకొని ఈ ఉద్యోగాలు ఉద్యోగంలో జాయిన్ కావాల్సిందిగా కోరుతున్నాం. ముప్పై మందికి ఇచ్చాము ఇవాళ ఫ్రీగా, ఉచితంగా. అదేవిధంగా ఎనిమిది మందికి ఆహార భద్రత ఇచ్చాము, జీవన భృతి వెయ్యి వెయ్యి రూపాయలు ఇచ్చాము. ఎలిజిబుల్ ఎలిజిబుల్ అయిన వాళ్ళందరికీ ఇచ్చుకుంటూ పోతున్నాం ప్రతి గ్రామం పంచాయతీ.